News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఈ భక్త మార్కండేయ దేవాలయంలో ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా గురుస్వామి భక్త మార్కండేయ దేవాలయం అధ్యక్షుడు భోగ గంగాధర్, కస్తూరి ఆదిశేషు పద్దెనిమిదోసారి దీక్ష తీసుకుంటున్న సందర్భం పురస్కరించుకొని పద్దెనిమిది మంది దీక్షా స్వాములచే అయ్యప్ప పడిపూజ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పడిపూజలో దీక్ష స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, వచ్చిన భక్తులందరికీ చక్కని అల్పాహారాన్ని అందించారని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు.
శివ శివ శివ
అభిషేకములట
అభిషేకములట
కొత్త తేనెతో అభిషేకములట. పంచగిరీశునికి అభిషేకములట, పంచామృతి అభిషేకములట. అయ్యప్ప స్వామికి, అయ్యప్ప స్వామికి కమ్మదనిపిస్తున్నది, నాకు కమ్మదనిపిస్తున్నది, కమ్మదనిపిస్తున్నది, నాకు కమ్మదనిపిస్తున్నది.
నీకు చేసినమయ్యా స్వామి కందాభిషేకం ప్రేమతోటి నీకు నెయ్యాభిషేకం.
నిష్టతోటి నీకు నెయ్యాభిషేకం.
నిష్ఠ తీర నీకు
స్వామి
తేనాభిషేకం
నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం.
భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామి. అయ్యప్ప ఇక్కడ అభిషేకం
నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం. భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామికి అభిషేకం.
నీకు కనకాభిషేకం.
కనకాభిషేకం.
విధి రాతను మార్చమని చేసినవయ్యా నీకు విభుదాభిషేకం.
విభుదాభిషేకం.
కోరికతో నీకు కుంకుమాభిషేకం.
కోరికతో నీకు కుంకుమాభిషేకం.
కోరికతో నీకు కుంకుమాభిషేకం, నీకు పసుపాభిషేకం.
పవిత్రంగా నీకు
అయ్యప్ప నీకు
స్వామి
సర్వాభిషేకం.
స్వామి అభిషేకం.
వేలాది స్వాములు వేడుకలే చేయగా,
వేలాది స్వాములు వేడుకలే చేయగా చూస్తారు స్వామి అభిషేకం.
నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరిహ మణికంఠ దేవుడా, మణికంఠ దేవుడా, వాసుడా కరుణించరా. హరిహర హరిహర ప్రియుడవై కలియుగమందున గంగా నదిలో స్నానము చేసి నిన్ను దర్శించుకుంటే.
తల్లిదండ్రులకు పందల రాజులు పెంచిన తల్లిదండ్రులు పందల రాజు రాజశేఖరుడి. తను రాజశేఖరుడు తన రాజ్యభారాన్ని తను మోయవలసిందిగా అయ్యప్ప స్వామిని వేడుకోగా, నాకు ఈ రాజ్యభోగాల మీద ఎలాంటి ఆశ లేదు నాన్నగారు, ఎందుకంటే నేను ఎంతోమంది భక్తుల, లక్షల మంది భక్తుల మనసులో నిలిచి ఉండాలనుకుంటున్నాను. కేవలం ఈ రాజ్యానికే అధికారిగా ఉండాలని కాదు, ఎంతోమంది భక్తులలో ఒక మంచి సన్మార్గాన్ని చూపించడానికి కోసము నా ఈ అవతారం జరిగింది తండ్రి. కాబట్టి నాకు ఒక దేవాలయం కట్టించండి, నేను ఎక్కడైతే బాణం విడుస్తానో నాకు దేవాలయాన్ని నిర్మించండి. ప్రతి మకర సంక్రాంతి నాడు నేను మీకు దర్శనమిస్తాను జ్యోతి రూపంలో అని తన తండ్రికి చెప్పిన తర్వాత మకర సంక్రాంతి రానే వచ్చింది. తను బాణం ఇచ్చిన చోటు ఎక్కడ అని చెప్పి రాజశేఖరుడు వెతకగా ఒక కొండపైన ఉంటుంది, అదే శబరికొండ. ఆ అయ్యప్ప స్వామి చిన్న బాలుడు, అతను వేసిన బాణము ఆ కొండపైన పడగా ఆ కొండపై ఎక్కడానికి పద్దెనిమిది మంది దేవతలు తన మెట్లుగా పడుకొని ఆ స్వామిని ఎక్కించడం జరిగింది. తను బాణం ఎక్కడైతే వేశాడో ఆ స్థలంలో కూర్చుండి అందరికీ దర్శనమిస్తున్నాడు ఈ రోజు వరకు కూడా. అయితే ఆ పద్దెనిమిది మంది దేవతలను కూడా ముఖ్యంగా అయ్యప్ప స్వామి పడి పూజ అంటాము. ఈ పడి పూజ అంటేనే ఈ పద్దెనిమిది మంది దేవతలను ఆహ్వానించుకోవడం, పూజ చేయడం, వారిని గౌరవించుకోవడం. అలాంటి పూజను మనము కొంచెం భక్తితో చేసుకుందామని ఈ యొక్క ఐదు నిమిషాలు. అవకుండితో భవ స్థాపితో భవ సన్నిహితో భవ సంయుక్తో భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద ప్రసీద. ప్రాణ ప్రతిష్ఠ మంత్ర జపే వినియోగ. ఆం హ్రీం క్రోం పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి, నైవేద్యార్థే ఫలోదక నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఎంత పెట్టినా ఏమి చేసిన కట్టెల పాలై పోవును దేహం. ఎంత పెట్టినా ఏమి చేసిన కట్టెల పాలై పోవును దేహం. ఎంత పెట్టినా ఏమి చేసిన కట్టెల పాలై పోవును దేహం. ఎంత పెట్టినా ఏమి చేసిన
స్వామి శరణం అనరండి, మణికంఠుని భజన చేయండి. స్వామి శరణం అనరండి, మణికంఠుని భజన చేయండి.
మరువాగలేనని మురువా, మురువాగలేనని మరువా,
మరువాగలేనని మురువా, మరువాగలేనని మరువా.
గురుస్వామి పాదము విడువా, గురు సేవ ఎన్నడు మరువా.
గురుస్వామి పాదము విడువా, గురు
మధురం మధురం మధురమయ్యా, అయ్యప్ప నీ నామమెంతో మధురము చేశామయ్యా.
శరణం
శరణం శరణం అంటూ నీ సన్నిధి చేరామయ్యా.
శరణం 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 అంటూ నీ సన్నిధి చేరామయ్యా.
శరణం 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 అంటూ నీ సన్నిధి చేరామయ్యా.
శరణం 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 అంటూ నీ సన్నిధి
నీ సన్నిధి చేరామయ్యా.
ధర్మశాస్త్ర దండం పెట్టి నీ
ఇట్టి కుమారులు ఇట్టి కన్న కొడుకులు కలుగనే కన్న కొడుకుగాను దేవతార్చన జనులు
దేవతార్చన చేయరా
ముందు దేవువారు ఇన్ని పండైనారురా.
నీ ఆశలు దేవుళ్ళ తల్లిదండ్రులు.
శంకరాయ మంగళం, శంకరీ మనోహర ప్రస్తుతాయ మంగళం. శరణమయ్యప్ప స్వామి శరణం.
వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పరమేష్టం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయీశ ఏకధారిణే. ఓం స్వస్తి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే అస్తు సదాశివ.
మే అస్తు సదా శివో.
చరణకమలే మంత్రపుష్పాంజలిం సమర్పయామి స్వామియే.
జలియం సమర్పయామి. శరణమయ్యప్ప.
ఓం భూత.
కనులలోన నీవే తిరుమయ్యా, మధుర సుస్వరాల సుధలు.